Hi friends, welcome back to my channel. ఈరోజు బాడీకి ఎంతో కూల్ చేసే తాటి ముంజల్ని ఎలా క్లీన్ చేసుకోవాలి, అలాగే ఏ విధంగా తింటే బాగుంటుంది అని నాకు తెలిసిన ఓ పద్ధతిలో చెప్తాను. మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా అయితే ఈ విధంగా లేత తాటి ముంజలు తీసుకొని చక్కగా ఇలాగా పీల్ చేసేసుకోవాలండి. నేనైతే ఇది ఒక స్పెషల్గా ఎందుకు చెప్తున్నాను ఈ విషయాన్ని అంటే తాటి ముంజలు క్లీన్ చేయటం వచ్చులే అమ్మా నువ్వు చెప్పేదేంటి అని మీరు అనుకోవచ్చు. నాకు చెప్పాలని అనిపించలేదండి. కాకపోతే నాకు ఇక్కడ నేను చేసిన ఒక విషయం బాగా నచ్చింది. ఏంటంటే ఇక్కడ పీల్ చేస్తున్నాను చూడండి, తాటి ముంజల మీద ఉన్న స్కిన్. ఇదేంటంటే ఇంతకుముందు నేను చేతితో తీసేదాన్నండి. లేత తాటి ముంజలు అవటం వలన అవి చిదిగిపోయి వాటర్ బయటకు వచ్చేస్తూ ఉండేది. తాటి ముంజల్లో ఆ నీరు ఎప్పుడైతే బయటకు వచ్చేసిందో అంత టేస్టీగా అనిపించదు. మనం తినేటప్పుడు తాటి ముంజలో ఉండి ఆ నీరు అనేది వస్తూ ఉంటేనే బాగుంటుంది, స్వీట్గా ఉంటుంది కదా. సో ఆ విధంగా ఎలా తీయాలా అని నేను నెమ్మదిగా తీస్తున్నాను. సడన్గా నాకేంటంటే చాక్తో తీస్తే బాగుంటుందేమో, బాగా వస్తాయి కదా అనిపించింది. కానీ అప్పుడు కూడా భయం వేసింది, ఒకవేళ చాక్ గుచ్చుకొని ఆ వాటర్ వచ్చేస్తుందేమో బయటకే అని. కానీ ప్రయత్నించాను, బాగానే వచ్చింది. సో అందుకని చెప్పి మీకు ఈ వీడియో పెడుతున్నాను. మీకు తెలిస్తే ఓకే, లేదా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఈ విధంగా ట్రై చేయండి. చాలా సింపుల్గా తొందరగా అయిపోతుంది. ఇప్పుడు నీట్గా తొక్క తీసేసుకున్న తాటి ముంజల్ని 1కి 2 సార్లు కడిగేసుకొని నీరంతా వాట్ చేసి దాని మీద కాస్తంత పంచదార జల్లుకుంటే సూపర్గా ఉంటాయండి. ఇలానే తినేయచ్చు, కానీ ఒక half an hour to 1 hour ఫ్రిడ్జ్లో పెట్టుకొని తింటే ఇంకా బాగుంటాయి. అందుకే దీన్ని ice apple అంటారు. చూడటానికి ఎంత అందంగా ఉంటాయో టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. అయితే మా సైడ్ చేయరు, కానీ కొన్ని ఏరియాలో ముదిరిపోయిన తాటి ముంజలతో కర్రీ కూడా చేస్తారండి. నేను యూట్యూబ్లో చూశాను, నేను ఎప్పుడూ ట్రై చేయలేదు. మీరు కనుక ట్రై చేస్తే కర్రీ ఎలా ఉంటుందో కూడా కామెంట్లో చెప్పండి. ఇక తాటి ముంజల విషయానికి వస్తేనండి, కాస్ట్ డజన్ 50 రూపాయలు చెప్తున్నారండి. మరీ బేరమాడి ఒక 3-4 డజన్లు ఒక 5 డజన్లు తీసుకుంటామంటే 40 చొప్పున ఇస్తున్నారు, కానీ లేదంటే 50 రూపాయలు తక్కువ లేదు అంటున్నారు. మీ సైడ్ ఎంత కాస్ట్ ఉందో కామెంట్ చేయండి. ఇక ఈ వేసవిలో దొరికే, అంటే మనకి వేసవిలో స్పెషల్గా దొరుకుతాయి కదా మామిడి పళ్ళని, ఈత పళ్ళని, ఈ వీటితో పాటు ఈ తాటి ముంజలు కూడా ట్రై చేసి మీ ఫీలింగ్ ఏంటో, మీలో ఎంతమందికి తాటి ముంజలు అంటే ఇష్టమో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you.